చూసుకోవాల్సిన బాధ్యత మీదే. మాకు దాన్ని కోఆపరేట్ చేయాల్సిన బాధ్యత మాదే. మీరు మీరు మాకు కోఆపరేట్ చేయాలి, మేము మీకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి మన
ఆటోనా ఇట్లా వస్తుందా? మీరు మళ్ళా గాంజాతో దొరికితే, మళ్ళా మీరు గాంజా తాగితే మీకు జిల్లా నుంచి బయటికి పంపించేస్తాము. అర్థమైందా? మళ్ళా ఎవరి దగ్గర దొరికినా ఆ గాంజా ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు అమ్మినాడు, ఎవరు తీసుకువచ్చాడు, ట్రాన్స్పోర్ట్ చేశారు, ఎవరు తాగాడు, అందరి మీద మేము కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేస్తాం. ఆల్రెడీ కొంతమంది నువ్వు రీసెంట్గా కూడా ఈరోజు మీ కాలనీలో కార్డినెన్స్ సర్చ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఇక్కడ కొంతమంది గాంజా అమ్మేవాళ్ళు, గాంజా తాగే వాళ్ళు ఉంటున్నారని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. గాంజా మీద చాలా స్పెషల్ ఫోకస్ పెట్టి ఎవరు కూడా గుంటూరు జిల్లాలో గాంజా లాంటి డ్రగ్స్ కన్జ్యూమ్ చేయకూడదు, ఎవరి దగ్గర ఉండకూడదు అనే ఉద్దేశంతో రేడ్స్ చేస్తున్నాము, చెకింగ్ చేస్తున్నాము, కార్డినెన్స్ సర్చ్ ఆపరేషన్స్ చేస్తున్నాము. అదే క్రమంలో ఈరోజు కూడా ఇక్కడ ఈ గాంజా మీద చెకింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఈ కొన్ని వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. సో డాక్యుమెంటేషన్ లేని around one hundred and eight vehicles seize చేశారు. మీరు మీ దగ్గర డాక్యుమెంటేషన్ ఉంటే అది తీసుకువచ్చి మీరు స్టేషన్లో చూపించి మీ స్టేషన్ మీ వెహికల్ తీసుకెళ్ళొచ్చు. సో మా ఉద్దేశము ఎవరికి కూడా ఇబ్బంది పెట్టడం కానీ ఎవరికి ప్రాబ్లం క్రియేట్ చేయడం కాదు.
అందరూ కూడా సేఫ్గా బతకాలి, ఎవరి ద్వారా ఎవరికి హాని ఉండకూడదు, ఎవరికి ప్రమాదం ఉండకూడదని ఉద్దేశంతో మేము ఈ చెకింగ్ చేస్తున్నాము. సో ఈ గాంజా మీద ఎందుకు మేము ఇంత ఇంతమంది వచ్చి పొద్దునే వచ్చి మీకు అందరినీ లేపి ఇక్కడ చెకింగ్ ఎందుకు చేస్తున్నామంటే, గాంజా అంటే చాలా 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 ప్రమాదం. గాంజా ఒక ఉందా?
గంజాయి బాగా ఉంది ఇక్కడ. నైట్ పూట అసలు నిద్ర కూడా పోనీయట్లేదు, ఆ రకంగా తాగుతున్నారు ఇక్కడ.
సో మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అమ్మా, అందరినీ మేము అరెస్ట్ చేసి లోపలికి పంపిస్తాము.
పిల్లలు, ఇంతింత పిల్లలు.
అర్థమైందా బాబు? వీళ్ళు ఇల్లు చెక్ చేశారా? రౌడీ షీటర్స్ ఎవరెవరు ఉన్నారు?
పైకి లేకుండా రౌడీ షీటర్.
వీళ్ళు ఎవరైనా మీకు ఎవరికైనా ఇబ్బంది పెడుతున్నారా?
లేదు సార్, వీళ్ళు ఎవరు ఇబ్బంది పెట్టరు.
పర్లేదు చెప్పండి, ఏం భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు భయపడాలా?
గ్రౌండ్ లెవెల్లోకి వచ్చింది సార్, ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవడం కోసం వచ్చారు పర్సనల్గా.
వాళ్ళు భయపడాలా, మీరు కాదు. ఎవరైనా వీళ్ళలో ఎవరైనా ఎవరికైనా ఇబ్బంది పెడితే, ఏమైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తే, మళ్ళా వాళ్ళు గాంజా ఏమైనా కన్జ్యూమ్ చేస్తే మాకు ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఓకేనా? ఏ నెంబర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి? One one two one one టూకి కాల్ చేసి చెప్పండి, లేకపోతే వన్ నైన్ సెవెన్ టూకి కాల్ చేసి చెప్పండి. ఓకే, అది ఫ్రీగా చెప్పొచ్చు. ఏమి లేవా? అంత బాగానే ఉందా?
ప్రాబ్లం ఉంటే చెప్పండి బాబు, సార్ వచ్చారు.
ఇక్కడ వేరే ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా ఏమైనా జరిగితే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా మీకు ఇబ్బంది పెడుతూ ఉంటే మాకు ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఈ గాంజా దాని మీద మేము చాలా చాలా సీరియస్గా చర్యలు తీసుకుంటున్నాము. లాస్ట్ మూడు నెలల్లో మేము రెండు వందల మందిని అరెస్ట్ చేశాము. ఎవరైతే గాంజా తాగుతున్నారో తాగే వాళ్ళని కూడా చేశాము, అమ్మే వాళ్ళని కూడా చేశాము. మీ లొకాలిటీలో కూడా ఎవరు కూడా పాడకూడదు, ఎవరు కూడా కొత్త వాళ్ళు గాంజా కన్జంప్షన్ చేయకూడదు. గాంజా వల్ల జరుగుతున్న కాన్సిక్వెన్సెస్ చాలా చాలా సీరియస్గా ఉన్నాయి. చాలా చాలా మీ అంతా భవిష్యత్తు నాశనం అయిపోతుంది. సో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలా. ఇటువంటి చిన్నది కూడా మాకు ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా. మీరు కూడా అవేర్నెస్ కల్పించాలా. ఇప్పుడు కొంతమంది ఇక్కడ ఉన్నారు, మీరు మీ ఫ్యామిలీలో మీ ఫ్రెండ్స్తో ఇంకా మీ దగ్గర చుట్టుపక్కల ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి కూడా చెప్పండి, ఈ డ్రగ్స్ జోలికి గాంజా జోలికి ఎవరు కూడా పోకూడదు. చాలా ఏ క్లాస్ బాబు? ఏ క్లాసు?
దా.
నైన్త్ క్లాసా? ఏ ఏ స్కూల్లో చదువుతున్నావు?
ఆ?
ఎక్కడికి?
అచ్చా,
ఏ స్కూలు? ఎక్కడ జడ్పీ స్కూలు?
ఆ.
ఆ నుంచి వచ్చావా?
తెలంగాణ.
ఇక్కడ వాళ్ళు ఎవరు?
అచ్చా, ఇక్కడికి వచ్చా. ఆ, ఆ. ఓకే. నువ్వు బాబు? ఆ, ఆ. ఎవరెవరు తిరుగుతున్నారు బాబు? ఈ మన లిస్ట్ తీసుకొని బండ్లు తీసుకొచ్చి స్టేషన్లో పెట్టండి. ఓకే, బండ్లు తీసుకొచ్చి స్టేషన్లో పెడతాం. ఆ, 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 ఆ,
అట్లాంటి ఏమైనా ఉంటే అమ్మా, ఒక్క నిమిషం, అట్లాంటి ఏమైనా ఉంటే మాకు వన్ వన్ టూ కాల్ చేసేయండి, మేము పంపిస్తాం.
ఆ.
ఒకవేళ ఒక రోజు రాకపోయినా స్టాఫ్ లేకపోయినా నెక్స్ట్ రోజు అయినా దాని మీద యాక్షన్ తీసుకుంటాం. ఒకటి రెండు మూడు సార్లు మాకు ఇన్ఫార్మ్ చేయండి. ఒకసారి మేము
గురించి ప్రజలకు తెలియజేస్తాను. నేను నా చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలలో డ్రగ్స్ సేవిస్తున్నా లేక అమ్ముతున్నారు అని తెలిసినా వెంటనే పోలీసు వారికి కానీ, ఉపాధ్యాయులకు కానీ, తల్లిదండ్రులకు కానీ తెలియజేస్తాను.
ఈ బండ్లు కూడా సీజ్ అయ్యాయా? ఎవరి ఎవరెవరికి అయ్యాయి? ఆ? బండ్లు మీవి ఉన్నాయా? డాక్యుమెంట్స్ లే డాక్యుమెంట్స్ లేవా? ఆ. సరే, అది ఇది డాక్యుమెంట్స్ ఎవరికైతే ఉన్నాయో అది చూపించి తీసుకోండి. ఓకే, మన చుట్టుపక్కలది మనం కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలా. తీసుకుంటేనే మన సమాజం మెరుగుపడుతుంది. ఓకే.
మహమ్మారిని పాలద్రోలుతాను. నేను నా తోటి వారందరితో కలిసి సమిష్టి కృషితో మాదక ద్రవ్యాలు లేని సమాజాన్ని నిర్మించటానికి శ్రమిస్తాను. Thank you.
వాళ్ళు కౌంట్ చేసి చెప్పాలి కదా. బాబు ఎన్ని చెక్ చేసి చెక్ చేసి అదే ఏమంటున్నా, వెహికల్స్ పద్నాలుగు
గుంటూరు ఈస్ట్ డిఎస్పీ మాట్లాడుతున్నాను. ఈరోజు మా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ గారి ఆదేశాల మేరకు Guntur east D sub division నుంచి లాలాపేట సిఐ గారు, కొత్తపేట సిఐ గారు, ఓల్డ్ గుంటూరు సిఐ గారు, వాళ్ళ ఎస్ఐఎస్ మరి సిబ్బంది అంతా కలిసి ఒక అరవై డెబ్బై మంది కార్డినల్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది ప్రగతి నగర్లో. ఈ ప్రగతి నగర్లో కొంత గంజాయి తాగుతున్నారు, అమ్ముతున్నారు అనేది సమాచారం మీద ఎస్పీ గారు ఈ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీని మీద మేము తెల్లవారుజామున ఐదింటి కాడి నుంచి స్టార్ట్ చేశాము. జస్ట్ ఇంతకుముందే కంప్లీట్ చేసాము. అయితే గంజాయి అయితే ఎక్కడ దొరకలేదు. కానీ వాళ్ళు కొంతమందిని రౌడీ షీటర్లని వాళ్ళని వాళ్ళ వాళ్ళ ఇల్లు గంజాయి అమ్మే అంతమంది పాత నేరస్తుల్ని సెర్చ్ చేయడం జరిగింది. గంజాయి దొరకలేదు, కానీ బళ్ళు వెహికల్స్ చెక్ చేసాము. సుమారు ముప్పై బళ్ళు రికార్డు లేని బళ్ళు సీజ్ చేయడం జరిగింది. ఆ రికార్డు కానీ వాళ్ళు తెస్తే ఆ రికార్డులు ఇచ్చి పంపుతాము. చాలాసార్లు మేము ఫైన్లు వేస్తున్నాము, పేపర్ కూడా ఇస్తున్నాము, రికార్డు లేకుండా బళ్ళు నడపొద్దని. రికార్డు లేకపోతే పదివేల రూపాయల దాకా ఫైన్లు, ఇప్పుడు కొత్త ఫైన్లు వచ్చినాయి. వాటన్నిటికీ చెప్తానున్నాము. కానీ ఏ బండి కూడా రికార్డు లేదు, లైసెన్స్ లేవు, డ్రైవింగ్ లైసెన్స్ లేవు. కాబట్టి అవన్నీ సీజ్ చేస్తే పది ఇరవై వేల దాకా ఫైన్ ఉంటుంది. కాబట్టి పబ్లిక్ అది ఆలోచించుకోవాలని తెలియజేస్తున్నాను. అట్లాగే గంజాయి మీద ప్రభుత్వం కానీ ఇటు పోలీస్ వ్యవస్థ కానీ చాలా గట్టిగా చర్యలు తీసుకుంటున్నాము. దానిలో భాగంగానే కార్డినల్ సెర్చ్ ఈ ప్రాంతమే కాదు, మిగతా ప్రాంతాల్లో కూడా సమాచారం మేరకు బ్లాక్ స్పాట్స్ కొన్నింటిని మేము సెలెక్ట్ చేయడం జరిగింది. అన్నింటిలో కూడా ఇట్లా కార్డినల్ సెర్చ్ నెక్స్ట్ రాబోయే రోజులు చేస్తాము. పబ్లిక్ కానీ గంజాయి తాగే వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నాను, మీ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము. ఒక్కసారి అరెస్ట్ చేస్తే ఆరు నెలలు మీరు జైల్లో ఉండాల్సి వస్తుంది. శిక్ష కూడా కంపల్సరీ పడుతుంది. ఎందుకంటే ఒక గజిటెడ్ ఆఫీసర్తో మీకు చాలా కేసు నమోదు చేస్తాం కాబట్టి మీకు కంపల్సరీ శిక్ష పడే అవకాశం ఉంది. అట్లాగే రెండు మూడు సార్లు మీరు ముద్దాయిలుగా మళ్ళీ దొరికితే మీ మీద పీడీ యాక్ట్ కూడా నమోదు చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
ఎవరన్నా పాత నేరస్తులను పట్టుకున్నారా?
ఇప్పుడు ఆ పాత నేరస్తులు ఒక అతను దొరికాడు, ఇంకో ఇద్దరు రౌడీ షీట్లు దొరికారు. వాళ్ళని విచారించాము, సెర్చ్ చేసాము కూడా, ఏమీ లేదు.
ప్రధానంగా ఈస్ట్ సబ్ డివిజన్ పరిధిలో గంజాయి కానీ మాదక ద్రవ్యాలు ఎక్కువగా నడుస్తూ ఉంటాయి. దాని మీద ఏమైనా చర్యలు తీసుకుంటారు మీరు?
తీసుకున్నాము, పార్టీ ఫామ్ చేశాము. ప్లస్ ఎస్ఎస్ సిఎస్ చాలా కేసులో మీరు అది తెలుసు, మేము అరెస్ట్ చేసిన చాలా కేసుల్లో. కానీ ఇది ఇంకా ఏళ్ళు అనుకుని పోయింది. దాన్ని కంపల్సరీ పూర్తిగా మేము నిర్మూలిస్తామని తెలియజేస్తున్నాము.
కార్యక్రమం ద్వారా డ్రగ్స్ లేని సమాజానికి దారి చూపుతానని ప్రమాణం చేయుచున్నాను. నేను డ్రగ్స్ లేని జీవితాన్ని గడుపుతాను. నేను డ్రగ్స్ లేని జీవితం మరింత సరదాగా ఉంటుందని నా స్నేహితులకు చూపిస్తాను. నేను డ్రగ్స్ యొక్క హానికరమైన ప్రభావాల గురించి ప్రజలకు తెలియజేస్తాను. నేను నా చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలలో డ్రగ్స్ సేవిస్తున్నా లేక అమ్ముతున్నా అని తెలిసిన వెంటనే పోలీసు వారికి కానీ, ఉపాధ్యాయులకు కానీ, తల్లిదండ్రులకు కానీ తెలియజేస్తాను. నేను తల్లిదండ్రుల ప్రేమతో, ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో పెట్టుకున్న లక్ష్యాలను సాధించడానికి, సంఘంలో ఉన్నత స్థాయి చేరడానికి శతవిధాలా ప్రయత్నిస్తూ డ్రగ్స్ అనే మహమ్మారిని పారద్రోలుతాను. నేను నా తోటి వారందరితో కలిసి సమిష్టి కృషితో మాదక ద్రవ్యాలు లేని సమాజాన్ని నిర్మించడానికి శ్రమిస్తాను.